ఆడవాళ్ళు నిద్రపోయే ముందు ఖచ్చితంగా చేయవలసిన పనులు. మహిళలు నిద్రించేటప్పుడు నైటీలను ధరించడం చేస్తారు. అయితే లోదుస్తులు గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ నిద్రించేటప్పుడు బిగుతుగా ఉండే లోదుస్తులను ధరించి నిద్రించకూడదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా రాత్రిపూట లోదుస్తులు ధరించకుండా నిద్రించడం మంచిది. ఇంకా నిద్రకు ఉపక్రమించేందుకు ముందు మహిళలు ఏం చేయాలంటే ఉదయం పూట వేసుకున్న మేకప్ను తొలగించాలి, హెయిర్ స్టైల్ను తొలగించాలి, జుట్టును వదులుగా వదిలేయాలి. కాంటాక్ట్ లెన్స్ వాడేవారైతే లెన్స్ను తొలగించి నిద్రించడం మంచిది. చాలా మటుకు ఆభరణాలు ధరించడం కూడదు. నగదులను తొలగించడం మంచిది. నిద్రించే ముందు సెల్ ఫోన్ను పక్కన ఉంచకూడదు. కాస్త దూరంగా వాటిని పెట్టండి లేదా స్విచ్ ఆఫ్ చేయండి. లేకుంటే సెల్ ఫోన్ రేడియేషన్ కారణంగా నిద్రలేమి తప్పదంటున్నారు. గర్భిణీ స్త్రీలు అయితే సాయంత్రం రాత్రి అధికంగా నీరు లేదా ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవడం ద్వారా రాత్రిపూట బాత్రూమ్ వెంటే నడిచే పని తప్పుతుంది. దీంతో నిద్రకు భంగం కలగదు. అయితే మితంగా నీటిని తీసుకోవాలి. పగటిపూట ఎక్కువ నీటిని తీసుకోవాలి. ఇక రాత్రిపూట లోదుస్తులు తొలగించి నైటీలను నిద్రించడం ద్వారా ఇన్ఫెక్షన్ దూరం చేసుకోవచ్చు. బిగుతుగా ఉండే దుస్తులను ధరించడం ద్వారా చర్మ సమస్యలు తప్పవని, అందుకే వాటిని తొలగించి నిద్రించడం మంచిదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. చెమట ద్వారా బ్యాక్టీరియా చర్మాన్ని కుమిలిపోయేలా చేస్తాయని, తద్వారా దురద వంటి ఇతరత్ర సమస్యలు ఉత్పన్నమవుతాయని, అందుకే రాత్రి నిద్రించే ఉపకరించేందుకు ముందు స్నానం చేసి తడి లేకుండా మాయిశ్చరైజర్ క్రీములను చర్మానికి వాడటం మంచిదని వారు చెబుతున్నారు.